ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఒక జుగుప్సాకరమైన ఘటన చోటు చేసుకుంది. ఓ ఎమ్మెల్యే సమావేశాలు జరుగుతుండగానే పాన్ మసాలా నమిలి హాల్లోనే ఉమ్మేశాడు. లంచ్ విరామం సమయంలో అది గమనించిన స్పీకర్ సతీష్ మహానా సిబ్బందితో కలిసి శుభ్రం చేశారు. లంచ్ తర్వాత సెషన్ ప్రారంభమవగానే ఉమ్మివేసిన ఘటనపైన సీరియస్గా స్పందించారు. అసెంబ్లీ సెషన్ ప్రారంభమైన వెంటనే స్పీకర్ సతీష్ మహానా సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. మన విధానసభ హాల్లో ఒక సభ్యుడు పాన్ మసాలా తిన్న తర్వాత ఉమ్మేశాడని తెలిసిందని అన్నారు. నేను శుభ్రం చేశా, వీడియోలో ఆ ఎమ్మెల్యేను చూశాను, కానీ నేను పేరు చెప్పి అవమానించాలని అనుకోవడం లేదని చెప్పారు. ఆ పాన్ ఉమ్మేసిన ఎమ్మెల్యే వచ్చి నన్ను స్వయంగా కలిసి వివరణ ఇవ్వాలని కోరారు. లేకుంటే నేనే ఆ సభ్యుణ్ణి పిలిపిస్తాను. ఎవరైనా ఇలా చేయడం చూస్తే వారిని ఆపండి. రాష్ట్రంలోని ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు అసెంబ్లీ పైన గౌరవం, విశ్వాసం ఉంచారు. అసెంబ్లీని శుభ్రంగా ఉంచడం మన బాధ్యత అని స్పీకర్ వెల్లడించారు. అయితే అసెంబ్లీ హాల్లో ఎమ్మెల్యే ఉమ్మేసిన చోటుకు స్పీకర్ వెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సభలో ఇలా చేయడం ఏమిటని నెటిజన్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు.
विनोद इधर
लो साफ करो भी, कौन है
सर आओ।
कि सफाई कर्मचारी को बुलाओ।
विनोद इधर निकल जाओ ना, साफ कर लो। विनोद
चलो कौन ये क्यों थूके हैं यहाँ?
केमिकल हाथ में ना लेना। हाँ, बहुत।
थूकने के मेरा मे, मेरे, मेरी इज्जत है कि सबकी इज्जत है?
सबकी है।
एक आदमी की वजह से सबकी इज्जत क्यों जाने दूंगा मैं? यही करते रहेंगे, लोगों की थूक साफ करते रहेंगे। इसका पता लगाइए कि किसने ये थूका है और इसका कारपेट का उससे पैसे लीजिए और कारपेट बदलवाइए।
कैमरे से पता चल जाएगा। अध्यक्ष जी नमस्कार।
हमने देख लिया कैमरे से, हमें मालूम है, कैमरे से देख भी लिया, हमें मालूम भी है, लेकिन हम सबके सामने किसी का अपमान नहीं करना चाहते। ये अच्छी बात है क्या
नहीं, बहुत गलत बात।
बहुत सिविक सेंस का बड़ा भारी अभाव है।
इससे तो बहुत इतना बड़ा
भाई? मे, मेरे पिताजी का थोड़ी है मेरे भाई, हम सबका है कि, कि मेरा है क्या?
सही बात।
मेरी विधानसभा है क्या? हम सबकी विधानसभा है। इसको साफ करो पूरी तरीके से, सही तरीके से हो जाएगा साफ।
साफ नहीं हो रहा है वो।
वो हल्का ही हो पाएगा।
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.